వలసపాడు అనే ఊరిలో అత్తగారు గంగా, కోడలు మైరా అనే ఇద్దరు అత్తాకోడళ్లు ఉన్నారు. ఒకరోజు అత్తగారు గంగా చాలా దిగులుగా కూర్చుని ఉంది. అప్పుడు కోడలు మైరా వచ్చి తన అత్తగారితో, మైరా: అత్తయ్య, నిన్న మీ చిన్నప్పటి ఫ్రెండ్ కాంతమ్మ ఆంటీ వచ్చి వెళ్ళినప్పటి నుండి చూస్తున్నాను. మీరు ఇలా ముభావంగా దిగులుగా కూర్చున్నారు. ఏమైంది అత్తయ్య? ఏం చెప్పాలే కోడలా, నా జీవితంలో ఆ దేవుడు నాకు ఇచ్చింది వరం అనుకోవాలో శాపం అనుకోవాలో తెలీదు. కానీ నేను మాత్రం ఆనందంగా ఎప్పుడూ లేను. మైరా: అత్తయ్య, ఇలా అంటున్నానని మరోలా అనుకోకండి. రాత్రి మీ గది నుండి మామయ్య గారు గట్టిగా వేసిన కేకలు వినిపించాయి. మీరిద్దరూ ఏమైనా గొడవ పడ్డారా? ఇలా మాట్లాడుతున్నారు? గొడవ పట్టమా? ఇద్దరి మధ్య జరిగితే అది గొడవ. ఒకరు నోరు మూసుకుని ఉంటే మరొకరు చేసేది పెత్తనం. నీకో విషయం తెలీదే కోడలా, నాకు మీ మామయ్యతో పెళ్లి కాకముందు నా చిన్నప్పుడు నాకు ఎవ్వరూ లేరు. నేను ఒక అనాథని. అలాంటి నన్ను నా తోటి స్నేహితులందరూ ఆదుకున్నారు. వారందరి సాయంతో నేను పెరిగి పెద్దయ్యాక మీ మామయ్య ఒక కోటీశ్వరుడు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అలా కాలం గడుస్తున్న కొద్దీ మీ మామయ్యలో కొంచెం కొంచెం మార్పు రావడం మొదలైంది. ఇంకా కొడుకు పుట్టాడు. అంతే, మీ మామయ్యకి కనీసం నేను మనిషిలా కూడా కనిపించలేదు. ప్రతిదానికి చాలా చులకన చేసి చూడడం మొదలెట్టాడు. మైరా: అసలు రాత్రి గొడవేంటత్తయ్యా? నిన్న వచ్చిందే కాంతమ్మ, అది నా క్లోజ్ ఫ్రెండు. నేనెప్పుడు ఏం కావాలన్నా అదే ముందుండేది నా చిన్నప్పుడు. ఒక విషయం తెలుసా, నన్ను మీ మామయ్య పెళ్లి చేసుకున్నప్పుడు అందరికన్నా ఎక్కువ సంతోషించింది అదేనే. అలాంటిది ఇప్పుడు దాని కొడుకు జీవితానికి ఒక చిన్న సహాయం కావాలని అడిగింది. ఆ డబ్బు కూడా వారం రోజుల్లో తీరుస్తానంది. కానీ మీ మామయ్య నన్నే మనిషిలా చూడడు. ఇంక నా స్నేహితురాలి కష్టం తనకి ఏమర్థమవుతుంది చెప్పు. అందుకేనే దానివల్ల నేను అంత లాభపడ్డా కూడా దానికి చిన్న సాయం చేయలేకపోతున్నాను అంటూ నిట్టూర్పుగా తన బాధని కోడలికి చెప్పుకుంది. ఆ తరువాత అత్తగారి మనసుని మార్చడానికి కోడలు మైరా మెల్లిగా అత్తగారిని ఇంటి పనుల్లోకి లాక్కొచ్చింది. అలా తన మనసులో ఉన్న బాధని 2 రోజులకి మర్చిపోయింది గంగ. ఆ తరువాత ఒకరోజు కోడలు మైరా తన అత్త దగ్గరకు ఒక కాగితంతో వచ్చి, అత్తయ్య, నిన్న సజ్జా ఎక్కి ఇల్లు దులుపుతుంటే అక్కడున్న పాత భాషాణంలో ఇదేదో దొరికింది. చూస్తే ఏదో మ్యాప్లా ఉంది. అది కూడా బాగా పాతకాలంలా ఉంది. ఇదేంటత్తయ్యా? ఓహో, ఇది అక్కడుందా? మీ మామయ్య వాళ్ళ వంశంలో పూర్వీకుల నుండి వస్తున్న ఒక maya nidhi మ్యాప్ కోడలా. దీని విషయం మీ మామయ్య వాళ్ళ నానమ్మ నాతో చెప్పింది. పూర్వం వీళ్ళది జమీందారుల వంశమట.
అప్పుడు ఎంతో తెలివైన నిధిని ఒక మాయా గుహలో ఉంచారంట. ఆ నిధికి వెళ్లే దారి ఈ మ్యాప్ అని ఆవిడ చెప్పేవారు. ఆ నిధికి ఎవరో ఒక రక్షణ దేవత కాపలా ఉంటుందని, అది మన వంశీయులు కాక మరెవరూ ఆ నిధి కోసం వచ్చినా చంపేస్తుందనేవారు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఉన్నదాంతో సరిపెట్టుకోక ఆ నిధులు అవి ఎందుకు రిస్క్ అనుకుని మీ మామయ్య కూడా దాని సంగతి వదిలేశారు. ఆ అబ్బాయికైతే అసలు దీని గురించే తెలీదు. మైరా, అదేంటత్తయ్యా అంత తేలికగా తీసి పడేస్తున్నారు? అది నిధత్తయ్యా, అది కూడా మన పూర్వీకులు మన కోసం దాచింది. అలాంటిది ఒకటి మనకి ఉందని తెలిసి ఇలా ఊరుకుంటే ఎలా చెప్పండి? ఊరుకోక ఏం చేస్తామే, ఈ నిధులు అవి అంత తేలిగ్గా దొరకవు కదే, ఎంతో రిస్కులు చేయాలి. ఇప్పుడు మనకున్న దానిలో సర్దుకుని బతక్క ఆ రిస్కులు ఎందుకు చెప్పు అని అత్తగారు చెప్పిన మాటకి మెల్లిగా అత్తగారినే ఆ నిధి వేటకి వెళదామని కన్విన్స్ చేయడం మొదలుపెట్టింది ఆ కోడలు మైరా. అలా తన మాటల గారడీతో తన అత్తగారిని ఆ నిధి వేటకి వెళ్ళడానికి ఒప్పించింది చివరిగా. మైరా, ఇవన్నీ కాదత్తయ్య, నిన్న మీ ఫ్రెండ్ కాంతమ్మ ఆంటీ వచ్చి సహాయం అడిగితే చేయలేకపోయానని మీరంతగా బాధపడ్డారు కదా. మరి ఈ నిధి మన సొంతమైతే మీ చేతిలోనే కొంత భాగం ఉంటుంది కదా. ఆ సంపాదన మీ ఇష్టానికి మీరు ఖర్చు చేసుకోవచ్చు కదా, ఆలోచించండి అత్తయ్య అంటూ తన అత్తగారిని ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కడంతో గంగ తన కోడలు చెప్పినట్టు తమ పూర్వీకులు దాచిపెట్టిన ఆ maya nidhi వేటకి సిద్ధపడింది. ఒకరోజు కోడలు మైరా హడావిడిగా వచ్చి తన అత్తగారితో, మైరా, అత్తయ్య, నేను గుడిలో పంతులుగారిని అడిగాను, ఇవాళ చాలా మంచి రోజంట, మనం ఇవాళే మన నిధిని తెచ్చుకోవడానికి వెళదామత్తయ్యా. అత్త, మరొక్కసారి ఆలోచించవే కోడలా, రిస్క్ ఏమో కదా. మైరా, అయ్యో అత్తయ్య, రిస్క్ లేకపోతే లైఫ్లో రస్కే మిగులుతుందంట, ఆ యాడ్ మీరు చూడలేదా అంటూ టీవీ యాడ్ మోటివేషన్ ఇచ్చి మరీ తన అత్తగారిని నిధివేటకి సిద్ధం చేసింది. అలా తమ పూర్వీకులు దాచిపెట్టిన మ్యాప్ ప్రకారం అత్తాకోడళ్లు నిధివేటకు బయలుదేరారు. మొత్తానికి అడవి మధ్యలోకి వెళ్ళినాక మూడు దారులు కనపడటంతో ఎటువైపు వెళ్లాలో తెలియక ఆ అత్తాకోడళ్లు అక్కడే ఆగిపోయారు. కోడలా, ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలే? చూస్తే మూడు దారులు సరైనవే అనిపిస్తుంది. మైరా, అయ్యో అత్తయ్య, ఈ మ్యాప్లో క్లియర్గా ఉంది కదా, గాలికి ఎగిరిపోయే దారి దైవాన్ని చేరుస్తుంది, దైవం నిధిని అందిస్తుందని. అత్త, దారి గాలికి ఎగిరిపోవడమేంటే, ఇదేనా మాయానిదంటే? మైరా, భలేవారత్తయ్యా మీరు, గాలికి ఎగిరిపోయే దారంటే అక్కడ చూడండి, ఇసుక ఉన్న దారి ఒకటి కనిపిస్తుంది కదా, రెండూ మామూలు మట్టిదారులు ఉన్నాయి, అంటే మనం ఆ ఇసుక దారిలో వెళ్ళాలని అర్థం. గాలొస్తే ఇసుక ఎగిరిపోతుంది కదా, అంటే దారి ఎగిరిపోతుందని అంటూ తన అత్తగారిని వెంట పెట్టుకుని ఆ maya nidhi వేటకి ఆ ఇసుక దారిలో ముందుకు సాగింది ఆ కోడలు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక పాడుపడిన దేవాలయం కనిపించింది. మైరా, అత్తయ్య అదిగోండి, ఆ పాడుపడిన మన పూర్వీకుల గుడి వచ్చేసింది. అత్త, పోనీలేవే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. మైరా, ఏమో అత్తయ్య, ఇక్కడ గుడి చేరే వరకే ఈ మ్యాప్లో ఉంది. కానీ ఆ maya nidhi ఉన్న గుహలోకి ఎలా వెళ్లాలో ఇక్కడ లేదు. అత్త, కొంప ముంచేశావే, ఇక్కడ వరకు వచ్చిందంతా వేస్టేనా అయితే అంటూ చాలా డీలా పడిపోతూ అక్కడ ఉన్న ఒక గట్టు మీద కూర్చుంది. అయితే ఆ గట్టు అండర్ గ్రౌండ్ నిధి గుహకి తలుపు కావడంతో అత్తగారు కిందకి పడిపోయింది. ఆమె వెనుకే కోడలు మైరా కూడా కంగారు పడుతూ, మైరా, అత్తయ్య జాగ్రత్త అని అనేలోపు అత్తగారు పడిపోయింది. ఆ వెనుకే కోడలు కంగారుగా అదే మార్గంలో వెళితే వాళ్ళు కోరుకున్న maya nidhi గుహలోకి చేరుకున్నారు ఇద్దరు. అక్కడ కళ్ళు చెదిరిపోయే నిధిని చూసి అత్తాకోడళ్లకి అప్పటి వరకు వాళ్ళు పడిన శ్రమ కూడా తెలియలేదు. కోడలా, ఇదేనేంటే మన పూర్వీకులు దాచిపెట్టిన maya nidhi? అసలు దీన్ని చూడగలనో లేదో అనుకున్నానే అని అందో లేదో అక్కడ ఒక దేవత ప్రత్యక్షమై, దేవత, నేను ఈ నిధికి రక్షకురాలిని. మీ చేతిలో ఉన్న ఆ నిధి ఆనవాళ్లని అనుసరించి కాక మరే రీతిలోనైనా మరెవరైనా వస్తే వాళ్ళని అంతం చేయడానికే నేను ఇక్కడ రక్షకురాలిగా నియమించబడ్డాను. ఇప్పుడు మీరు ఈ నిధి వారసులే అని అర్థమైంది. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. ఈ maya nidhi ఇక మీ సొంతం. దీని నీతిగా ధర్మంగా ఖర్చు చేసుకోండి అని చెప్పి ఆ నిధి రక్షకురాలు అక్కడి నుండి మాయమైపోయింది. ఇంకా అంత విలువైన నిధిని చూసుకుని ఆ అత్తాకోడళ్ళు చాలా సంతోషించారు. కాని అంత నిధిని ఎలా అక్కడి నుండి తీసుకెళ్లాలా అని వాళ్ళు చర్చించుకుంటుండగా అక్కడ ఉన్న ఒక మాయాపేటిక మూత తెరుచుకుని అక్కడున్న ఆ నిధి మొత్తం వెళ్ళిపోయింది. అత్తయ్య, మన పూర్వీకులు ఎంత అడ్వాన్సో చూడండి. ఇక్కడ ఉన్న ఇంత పెద్ద నిధి మొత్తం ఏదో వాక్యూమ్ క్లీనర్లోకి దుమ్ము వెళ్ళిపోయినట్లు ఆ పెట్టెలోకి వెళ్ళిపోయి మనకి ఈ నిధిని తీసుకెళ్లడానికి ఎంత తేలికైపోయిందో. ఇంకా చాలే, నువ్వు నీ హాస్యాలు, మనం ఇంటికి వెళ్ళాలి పద అని ఆ నిధి పేటిక మీద చెయ్యి వేశారో లేదో ఆ maya nidhi గుహలో మాయమై తమ ఇంట్లో ప్రత్యక్షమయ్యారు. ఇంకా ఆ తరువాత ఆ అత్తాకోడళ్లు చేసిన సాహసయాత్ర గురించి తెలిసి ఆ ఇంటి యజమానికి ఆశ్చర్యం కలిగింది. తను తేలికగా తీసిపడేసే తన భార్య ఎంత సాహసం చేసిందో అర్థం చేసుకుని అప్పుడు అతనిలో మార్పొచ్చింది. ఇంకా ఆ తరువాత ఆ అత్తాకోడళ్లు తాము కోరుకున్నట్టు తమ మనసుకి ఆనందం కలిగించే మంచి పనుల కోసం ఆ మాయా బంగారు నిధిని ఉపయోగించుకోవడం మొదలుపెట్టారు.
ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.